హలో అండి, నమస్తే. వాటి వీడియోలో ఎగ్ noodles అయితే చూపించబోతున్నాను. అంటే noodles అంటే ఇది వచ్చేసి yippee తీసుకుంటున్నాను నేను ఇక్కడ. ఇక్కడ మనం యప్పీతో ఎగ్ noodles అయితే చేసుకుంటే చాలా టేస్టీగా అయితే ఉంటుందండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ అయిన తర్వాత ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ అయితే పోసుకోవాలి. ఆయిల్ కాగిన తర్వాత ఒక నాలుగు ఎగ్స్ని అయితే తీసుకొని ఈ విధంగా బ్రేక్ చేసుకొని వేసుకొని ఎల్లో పార్ట్ వైట్ పార్ట్ కూడా అంతా మిక్స్ అయ్యేలాగా ఈ విధంగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఆ తర్వాత వన్ టేబుల్ స్పూన్ అయితే కారం అయితే వేసుకోండి. కారం ఎక్కువ తినాలనుకుంటే ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ కావాలంటే తక్కువ వేసుకోవచ్చు. కొంచెం సాల్ట్ కూడా వేసుకోవాలి. నేను ముందే సాల్ట్ అయితే యాడ్ చేసి ఆ తర్వాత కారం అయితే వేసుకున్నాను. అలానే మసాలా పొడి కూడా చిటికెడైతే వేసుకొని ఈ విధంగా కలుపుకొని ఎగ్స్ని అయితే చక్కగా ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై చేసుకున్న ఎగ్స్లోకి మనమైతే వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ yippee ప్యాకెట్స్ అయితే ఫోర్ తీసుకున్నాను, చిన్నవి. ఫోర్ yippee ప్యాకెట్స్కి అయితే మనకి ఇక్కడ two and half glass water పడినాయి. అవి కూడా చిన్న గ్లాస్ వాటర్ అనమాట, పెద్ద గ్లాస్ కాదండి, చిన్న గ్లాస్తో two and half glass water అయితే తీసుకోవాలి. ఇక్కడ మనకి చక్కగా మరుగుతున్న టైంలో ఇక్కడ yippee noodles కూడా యాడ్ చేసేసుకోవాలి. ఇలా noodles యాడ్ చేసుకున్న తర్వాత మనము ఏమాత్రం కూడా కదపకుండా ఒక నిమిషం పాటు అలా ఉడకనివ్వాలి. ఆ తర్వాత మనకి ఈ yippee నూడిల్స్లో ఏదైతే మసాలా వచ్చిందో ఆ మసాలా అన్నీ కూడా వేసేసుకోవాలి. ఇక్కడ ఫోర్ yippee ప్యాకెట్స్ తీసుకున్నాను కదా, ఫోర్కి మనకి ఇక్కడ ఫోర్ మసాలా ప్యాకెట్స్ అయితే వస్తాయి. ఇక్కడ ఈ మసాలా వేసేసుకోవాలి. ఆల్రెడీ మనము ఎగ్స్ ఫ్రై చేసుకున్నప్పుడు మనం ఇంట్లో చేసుకున్న మసాలా పొడి కూడా వేసాం కాబట్టి టేస్ట్ అనేది ఇంకా బాగుంటుందండి. ఇప్పుడు yippee ప్యాకెట్లో వచ్చిన మసాలా పొడి వేసిన తర్వాత ఈ విధంగా చక్కగా కలుపుతూ ఫ్రై అవ్వనివ్వాలి. ఆ తర్వాత మూత పెట్టేసి ఫ్రై చేసుకోవాలి. మంటను లో ఫ్లేమ్లో పెట్టేసేయండి మూత పెట్టినప్పుడు, అప్పుడు చక్కగా కుక్ అయిపోతుంది ఇక్కడ మనకి yippee noodles అనేది. ఆ తర్వాత మూత తీసి అబ్జర్వ్ చేసినట్లయితే ఈ విధంగా అయితే ప్రిపేర్ అయిపోతుంది. ఇంకా వేడి వేడిగా తినేయడమే అనమాట. మా పిల్లలు ఇవాళ ఈవినింగ్ అయితే yippee noodles చేయమని అడిగారు. అది కూడా ఎగ్ వేసి చేయి మమ్మీ, బాగుంటుంది కదా నువ్వు చేస్తే అని చెప్పి అడిగేసరికి ఇలా అయితే చేశానన్నమాట. ఇది మీకు నచ్చినట్లయితే కనుక లైక్ ఇచ్చి ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ అవ్వడం మాత్రం మర్చిపోవద్దు. ఇంకా మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని అయితే ఫాలో అయిపోండి. ఇక్కడ మనము ప్లెయిన్గా noodles చేసుకునే దానికన్నా ఎగ్ వేసి చేసుకుంటే కొంచెం డిఫరెంట్ టేస్ట్ ఉంటుంది. ఇష్టం లేని వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు. అలా అని చెప్పి రెగ్యులర్గా తినకండి, ఎప్పుడో ఒకసారి అయితే ఓకే, పర్లేదు.